MBK news కి స్వాగతం. వార్తలు చదువుతున్నది చైత్ర.
మాజీ ప్రధాని రాజీవ్ గాంధీని శ్రీలంక దేశానికి చెందిన తమిళులు చేసిన మన బాంబు దాడిలో మరణించారు. rajiv gandhi వర్ధంతి రోజైన మే 21న జాతీయ తీవ్రవాద వ్యతిరేక దినోత్సవంగా నిర్వహించడం జరుగుతుంది. గ్రామాల్లో స్వరాజ్యం తీసుకురావటానికి rajiv gandhi ఎంతో కృషి చేశారని సూర్యాపేట డిసిసి ఉపాధ్యక్షులు ధరూరి యోగానంద ఆచార్యులు అన్నారు. భారతదేశాన్ని సాంకేతిక రంగంలోకి తీసుకెళ్లి 18 సంవత్సరాలకే ఓటు హక్కు కల్పించి యువతను దేశ నిర్మాణంలో భాగస్వామ్యం చేసిన వ్యక్తి rajiv gandhi అని గుర్తు చేశారు. అనేక అసాంఘిక శక్తులు దేశ విచ్ఛిన్నానికి మతం, కులం, ప్రాంతం పేరుతో ఇబ్బందులు కలిగించే పరిస్థితుల్లో ఆయన దేశ ఐక్యత కోసం ప్రాణాలు అర్పించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జాజిరెడ్డిగూడెం మండల congress అధ్యక్షులు మోరపాక సత్యం, బ్లాక్ congress అధ్యక్షులు అని రెడ్డి రాజేందర్ రెడ్డి, ఉపాధ్యక్షులు నర్సింగ శ్రీనివాస్, యువజన congress నాయకులు వేల్పుల రమేష్, సిగ నజీర్ తదితరులు పాల్గొన్నారు.
rajiv gandhi యొక్క సేవలను గుర్తిస్తూ ఈరోజు వారికి ఘనంగా congress పార్టీ తరఫున నివాళులు అర్పించడం జరిగింది. కాబట్టి యువకులు రేపు రాబోయే తరాలలో rajiv gandhi గారి యొక్క అడుగుజాడల్లో రాజకీయంలో ఉంటూ గ్రామాల అభివృద్ధి కోసం పాటుపడాలని చెప్పి ఈ సందర్భంగా యువకులను కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసిన గ్రామ కమిటీ, మండల కమిటీ వాళ్లకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై congress.
24/7 చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.